రేపు నాలుగో తారీఖు గురువారం, మార్గశిర మాసంలో వచ్చే రెండవ లక్ష్మీవారం. అలాగే ఆ రోజు పౌర్ణమి ప్లస్ దత్తాత్రేయ జయంతి అన్నమాట. అన్నీ విశేషంగా కలిసి వచ్చిన రోజు. అమ్మను పూజించుకొని అమ్మ అనుగ్రహంతో పాటు దత్తస్వామి అనుగ్రహం కూడా పొందుదాము. ఎవ్వరూ ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. దత్తవంశంలో మొదటి ఆది గురువు దత్తాత్రేయ స్వామి జన్మించిన రోజు, అది కూడా గురువారంతో రావడం ఇంకా విశేషం అన్నమాట. ప్రతి ఒక్కరూ మీ శక్తి కొలది మంచిగా పూజ చేసుకోండి. పూజ చేసుకోలేని వాళ్ళు స్వామివారి నామస్మరణైనా చేయండి ఆ రోజు. ఆ దత్తాత్రేయ స్వామి జన్మించిన రోజున ఎవరైతే గురుచరిత్ర మొత్తం పారాయణ చేస్తారో వాళ్ళకున్న సకల కష్టాలు తీరిపోతాయి. ఇంకా ఈ రోజున కొన్ని చోట్ల గురుచరిత్ర పారాయణతో పాటు దత్త ప్రదక్షిణ కూడా విశేషంగా ఆచరిస్తారు.